అందరికీ నమస్కారం. మా వాళ్ళందరూ ఇలా కూర్చున్నారండి. మేము ఒక చిన్న గేమ్ పెట్టుకుంటున్నాం. అంటే ఈ రోజు అంతా కూడా ప్రకృతి హితంగానే చేసామండి. మరి ఎప్పుడు మేము చేసిన ఫంక్షన్స్ పర్యావరణ హితంగా చేయడానికే చూస్తాను నేనైతే పర్టికులర్గా. ఈరోజు ప్యాకింగ్ చాలా ఐటమ్స్ పెట్టానండి, కానీ ప్రతిదీ ఎకో ఫ్రెండ్లీలోనే పెట్టాను. దాని మీద వీళ్ళ అభిప్రాయం ఏంటి, వీళ్ళు ఆచరించాలని అనుకుంటున్నారా లేదా, ఇలా ఆచరిస్తే ఎలా ఉంటుంది అనే అభిప్రాయాన్ని ఓన్లీ 1 మినిట్లో పూర్తి చేయాలండి. ఎవరైతే బాగా చెప్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అనమాట. అది ఈరోజు సరదాగా ఆడుకుంటున్నాం అలాగా. ఓకేనండి. ఎవరు వస్తారండి ఫస్ట్ రావాలి అండి. ఎకో ఫ్రెండ్లీ ప్యాకింగ్ మీ అభిప్రాయం ఏంటి? మీరు నిజంగా చేయాలనుకుంటే ఇలా ఎకో ఫ్రెండ్లీగా ప్యాక్ చేయలేరా? ఆ తర్వాత ఇలా చేయడం వల్ల ఫ్యూచర్ తరాలకి ఏంటి ఉపయోగం అనేది చెప్పాలండి. 1 నా టోన్ బాగాలేదు, కొంచెం క్షమించండి.
50 60?
విశాల్ గారు, విశాల్ గారు, ఇదిగోండి విశాల్ గారు ఇప్పుడు స్టార్ట్ చేస్తారండి ఆవిడ అభిప్రాయం చెప్పడం. అంటే ఇందాక చెప్పాను కదండి దాని గురించి. 3, 2, 1 స్టార్ట్.
హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు వనజ గారి దగ్గరికి ఇలా పూజ నిమిత్తం వచ్చానండి. ఫస్ట్లో వనజ గారు చెప్పేటప్పుడు అనుకునేదాన్ని, సాధ్యం అవుతుందా ఇది అసలు, కొంతవరకు అయితే మనం చేయగలం అందరూ కూడా, కానీ మొత్తం 100% మనం చేయగలమా అని చాలాసార్లు డౌట్ పడేదాన్ని. కానీ ఈ రోజు చూసాక నా నిర్ణయం అయితే మార్చుకున్నానండి. మనిషి తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏది లేదు. చూడండి, ఇవన్నీ ఈకో ఫ్రెండ్లీగా నిజంగా ఆవిడని చూస్తే ఆవిడ చాలా మందికి ఇన్స్పిరేషన్ అండి. నిజంగా ఇలా మన అందరం ఎందుకు చేయకూడదు అసలు? భావితరాలకు మనం ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మనం ఎందుకు ఇవ్వకూడదు? ఎన్విరాన్మెంట్ బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. ఈవిడ ఇలా చేస్తుందంటే ఈవిడ ఒక్కదానికే మంచి జరుగుతుందా? మన అందరికీ కూడా కదా. ఆవిడతో పాటు మనం కూడా ఒక చెయ్యి అందించవచ్చు కదండి. చెయ్యి అందించకుండా ఆ ఏదో చేస్తుందని ఆవిడ్ని వెనక నుంచి మనం తొయ్యకుండా ఆవిడకి సపోర్ట్ ఇస్తే చాలండి. మనం ఆవిడ సపోర్ట్ ఇచ్చి ఇలా మనం కూడా ప్రయత్నించాలి. ఇవన్నీ చూడండి, భూమిలో కలిసిపోతే చక్కగా, ఎటువంటి హార్మ్ఫుల్ కాదు ఇవేమీ కూడా మనకి. సో నేను ఇదే చెప్తాను.
2, 1 స్టార్ట్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఫ్లాట్లో వనజ గారు ఈరోజు ఎకో ఫ్రెండ్లీగా వాళ్ళ గృహప్రవేశం కృష్ణుళ్ళు వచ్చారు. వాళ్ళని పూజ నిమిత్తం ఇవన్నీ పెట్టుకున్నారు. ఇక్కడ అన్ని నేచురల్స్ ఫ్లవర్స్ వాడారండి. ప్రతి ఐటమ్ కూడా నేచురల్ వాడారు. ఇవి ఫ్రూట్స్, ఇవి తెచ్చిన స్నాక్స్ అన్నీ కూడా పేపర్లో వేసి మనకి ఫ్యూచర్లో కూడా పిల్లలకి ఇబ్బంది లేకుండా ప్లాస్టిక్ కట్ట వాడకుండా అన్నీ మనకి పూజ నిమిత్తం అన్ని ప్రసాదాలు అన్నీ కూడా ప్యాకింగ్ చేసి మనకి గిఫ్ట్ కింద ఇస్తున్నారు. ఆవిడ ప్రతి పూజకి మాకు అన్నీ ఇలాగే ఇన్వైట్ చేస్తారు. కాలికి గంధం పసుపు బొట్లు పెట్టి కూర్చుని అన్నీ అందంగా అందరూ చదువుకుని ఇవన్నీ తయారు చేసుకుంటా. ఎవరు పెట్టారు టైం?
మేము న్యాచురల్గా చేసుకుంటామండి. ఈవిని చూసి మేమందరం కూడా చాలా, మేము ఇక్కడికి వచ్చాక అన్ని ప్లాస్టిక్ అన్నీ కూడా నిషేధించి ప్రతి ఐటమ్ కూడా మేము చూసి చాలా నేర్చుకున్నామండి. నేను నేర్చుకోవడమే కాకుండా అందరికి కూడా మేము ఇలా ఇక్కడ ఈ ఫ్లాట్లో వనజ గారు పెట్టిన వీడియోలు మాకన్నా ముందు మా ఫ్రెండ్స్ మాకు పెట్టి చాలా బాగా చేస్తున్నారని చెప్తున్నారండి. చాలా thanks Vanaja గారు. ఈవిడ బట్టి మేము అందరూ కూడా ఇలాగ నేర్చుకోవాలి, మా భావితరాల పిల్లలకి ఫ్యూచర్లో అన్నీ కూడా మంచిగా ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వనజ గారు.
వాయిస్ పెంచండి.
ధనుర్మాసంలో ఇలా కృష్ణుడి పూజ చేసుకోవడం చాలా మంచిదండి. చాలా బాగా చేసుకున్నారు. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ నివారణ గురించి ఈవిడ ఎంతకాలం నుంచో యజ్ఞం చేస్తున్నారు. ఆవిడలా ఎవరు చేయలేరు, కానీ చాలా పట్టుదలగా చేస్తున్నారు ఆవిడ. ఇలాగ కూడా పూజ చేసుకోవాలి, ఇలాగ ప్లాస్టిక్ అది వాడకూడదని ఇలాగ తోటి ప్యాకింగ్ ఇవన్నీ కూడా బాగా ఇస్త్రాకుతోటి చాలా బాగా చేశారు.
విస్తరాకు
పేపర్ తోటి ఇవన్నీ
మనందరం కూడా పాటిద్దాం, మనందరం కూడా పాటిద్దాం.
ఆవిడ ఇలా ఇంత బాగా కష్టపడి చేస్తున్నందుకు రేపు మనం కూడా మన పిల్లలు కూడా ఇలాగ భవిష్యత్ తరాలని ఇది అవ్వాలని, హెల్త్కి కూడా మంచిది, ఇలా చేయాలని చాలా ఆరోగ్యం మహాభాగ్యంగా భావించి అందరూ కూడా చేయాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఇలాగ ఆవిడ్ని ప్లాస్టిక్ వాడకుండా ఇలాగ అందరూ కూడా ఇలా ప్రయత్నం చేయాలి.
ప్లాస్టిక్ ప్రయత్నం.
మీ బాగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వనజ గారు పూజ చేసుకున్నానని పిలిచారండి. అన్ని ప్లాస్టిక్ లేకుండా ఎక్కువ ఫ్రెండ్లీగా చేశారండి. చాలా హ్యాపీ అండి. బయట చూస్తామండి మనం వేడి వేడి కర్రీలు కవర్లో కట్టిస్తారండి. దానివల్ల చాలా హాని కలుగుతుందండి. అలాగే మనం బయట పాల ప్యాకెట్లు కానీ అన్నీ సేకరించి ఆవిడ రీసైక్లింగ్ పంపిస్తారండి. మనం కూడా అలా చేయాలని కోరుకుంటామండి. మేము కూడా ఆవిడ చూసి పాటిస్తామండి. మనం కూడా చేద్దామండి అలా. Thank you. Hi అండి, అందరికీ నమస్కారం అండి. మనం ఇదిగోండి ఈరోజు పూజ చేసుకున్నారండి. ఎక్కువ ఫ్రెండ్లీగా చేశారండి. మనం వేడివేడి కర్రీలు వెళ్ళి హోటల్ దగ్గరికి వెళ్తామండి, వేడివేడి కర్రీలు కట్టిస్తారండి. దానివల్ల మనం తినే ఫుడ్లో ప్లాస్టిక్ ఉంటుందండి, మనకి హాని కలుగుతుందండి. మనమే బాక్సులు తీసుకెళ్తే మన హెల్త్ మనం కాపాడుకుంటామండి, మన పిల్లలకు కూడా మంచి జరుగుతుందండి. తర్వాత
పైకి తీయాలి.
ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ చక్కగా పేపరు, తర్వాత ఇస్తరే, ఈ చెరుకు దాంతో చేశారండి. ఇప్పుడు ప్రతిదీ కూడా ఇలా మాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అలవాటు చేశారండి. మేము కూడా ఇలా పాటిస్తామని అనుకుంటున్నామండి. Thank you.
Super అండి, బాగా వచ్చింది.
Chandrababu అండి, కన్ఫ్యూజ్.
3, 2, 1 start.
ఈరోజు మేము ప్రకృతికి దగ్గరగా చేసుకున్నామండి పూజ అంతాను.
ప్లాస్టిక్ వాడకుండా చాలా సహజ సిద్ధమైన ఇస్తరాకు, పేపర్ ప్లేట్స్ అవన్నీ వాడారండి. ఇవన్నీ మనకి కాకుండా మన పిల్లల భవిష్యత్తుకు కూడా చాలా బాగుంటుందండి. ఇవి మన పూర్వీకులు ఆచరించేవారు, కానీ మధ్యలో ఈ ప్లాస్టిక్ అనేది బాగా ఎక్కువైందండి వాడకం. దానివల్ల మనకి చాలా ఇదిగా డిసీజెస్ అవన్నీ వస్తాయండి. వాటి నుంచి కాపాడుకోవడానికి ఈ ప్లాస్టిక్ని మనం కూడా ప్రయత్నం చేద్దామండి మన వంతుగా. మన భవిష్యత్ తరాలు బాగుండాలండి, అందుకోసం.
హాయ్, అందరికీ నమస్కారం. మేము ప్లాస్టిక్ అది వాడి వాడతలేదు, బుద్ధి లేకుండా ప్లాస్టిక్ అది వాడకుండా అన్ని ఇస్తరాకులోని చెరుకు తుప్పుతోటి ఇది చేసి అన్నింటిలోని కూడా వేసి ఇస్తుంది అమ్మాయి అని నేను అందరూ కూడా ఇలాగే చెయ్యాలి అని ఆలోచించి మీకు అందరికీ చెప్తున్నాను అన్నమాట.
గట్టిగా.
అంతా.
3, 2, 1 start.
Hi అండి, అందరికీ నమస్కారం. మాది పల్లెటూరు అండి. ఇప్పుడు మేము అపార్ట్మెంట్లో ఏమి రాలేదండి, ఇదే వస్తాను ఫస్ట్ టైం. ఇక్కడికి వచ్చే వనజ మేడం గారిని చూసి ఏమేమి వాడాలో ఏమేమి వాడకూడదు అన్నది మాకు తెలుస్తుందండి. అలాగే మా ఊరు అట్టుకెళ్ళి ఆ వీడియో అన్నీ చూపించారండి. నేను అందరూ బాబు చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు అన్నారు. మేడం గారికి అందరికీ కూడా నేను అందరిని పరిచయం చేసేలా చూపిద్దాం అనుకుంటున్నానండి. హాయ్ అండి. ఇక్కడ కూడా అలాగే అండి, ఏదన్నా ఒకవేళ ఎవరికైనా ఇచ్చినా మేము పుచ్చుకున్నా ఇలాగ ఆకులు వేసి ఆకులోనే పెట్టి ఈ కవర్లు వాడకుండా అండి, ఇతరులు కూడా అలా చెప్పాలని మనం కూడా అలా చెయ్యాలని అనుకుంటున్నాను.
ఫస్ట్ ప్రైజ్ విశాల్ గారికి, తర్వాత మా వాచ్మెన్ భార్య పోసమ్మకండి. థర్డ్ ప్రైజ్ ఏమో అరుణ్ గారికి అయితే ఇవ్వడం జరిగిందండి. లాస్ట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అవి వేరే పార్ట్స్లో వస్తుందండి. ఇందులో పెడితే అంత పెద్దదైపోద్దని పెట్టట్లేదు.